సార్ వచ్చేటట్టు.
ప్లేట్లు కూడా తెప్పించిన స్వీట్కి. అంతకుముందు పేపర్లు అవి పెడితే స్వీట్ అవి స్నాక్స్ కూడా ప్లేట్లు తెప్పించిన.
ఈ సార్.
బట్ రెండో మీటింగ్ల కథ. వాటర్ లైన్ ఎంతమంది ఉన్నారు? పన్నెండు మంది. పదకొండు మంది. Water
ఈరోజు Rotary Club, Indian Red Cross Society ఆపి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమం చేసిన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారికి ఈ సందర్భంగా స్వాగతంగా, జగిత్యాల పట్టణ పరిశుభ్రతకు మనం అందరం అనుకున్నట్టు వారి సంకల్పం మేరకు ఈ పట్టణం మరింత అభివృద్ధి చెందాలి, పారిశుద్ధ్యంలో మీదే ప్రధాన క్రమంలో ఈరోజు ఈ కార్యక్రమం ప్రధానంగా మీ చేతుల మీదుగా ఇక్కడి ప్రజలకు ఒక సందేశం అందించాలన్న ఉద్దేశంతో శాసనసభ సంజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ జూట్ బ్యాగులు, అంటే ప్లా- జూట్ బ్యాగులను మీకు పంపిణీ చేసి ఇంటింటా మీరు ప్లాస్టిక్ బంద్ చేయండి, ఇలాంటి జూట్ బ్యాగులను.
వస్తాయి, అందరికి వస్తాయి, ఉన్నాయి. అయ్యో, అందరికి.
ఓరోళ్ళకి రాలే. కష్టం.
గారు కూడా వస్తున్నారు.
సో ఇంత మంచి కార్యక్రమానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ విచ్చేసినటువంటి గౌరవనీయులైన అడిషనల్ కలెక్టర్ సార్కి, సార్ నమ ఇక్కడ వచ్చినటువంటి మా పారిశుద్ధ్య కార్మికులకి, డ్రైవర్స్కి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఇక్కడ చూస్తున్నారు మీరు బ్యాగ్స్, జూట్ బ్యాగ్స్, జనపనార బ్యాగ్స్. ఇంతకు ముందు చూసే ప్లాస్టిక్ బ్యాగ్స్కి కంప్లీట్గా ఆపోజిట్గా ఉంటుంది ఇది చూడండి. అయితే ఇందులో భాగంగా మనం కలెక్ట్ చేసేటప్పుడు చూస్తున్నాం చాలా ఆ, ఇళ్ళ దగ్గర కావచ్చు.
ఒక నిమిషం సార్, సార్ ఇక్కడ. నువ్వు వాని ఇక్కడ వాని ఇక్కడ.
ఇదిగో అరే
బంగారం కొంచెం ఇటు.
ఇది ఆగండి, ఇస్తారు.
మల్లికార్జున్ భాయ్ మాజీ కౌన్సిలర్, నేను చదువుకున్నప్పుడు హీరో నువ్వు.
ఎప్పుడు హీరో?
ఇప్పుడు ఇలా పడ్డాడు.
రండి, రండి.
బ్యాగ్ పెట్టి బ్యాగ్ చిన్న టేబుల్ అనే చిన్న టేబుల్
బయలుదేరింది.
ఇంకొకరు రండి. మొదటి మధ్య నుంచి తీసుకో.
పట్టుకొని ఇట్లా పట్టుకొని
మీరు ఇటు రండి.
గ్రూప్ మీరు డిలే డిలే కాకుండా మనం
ఒక్కొక్కళ్ళు వచ్చి తీసుకోండి లైన్గా.
లైన్
రండి, లైన్.
ఇడికెళ్ళండి.
కాకన్నా.
రా, నేను తీసుకో.
ఇంకొకరు రండి మేడం.
రామా రా, సత్యమ్మ రాలే, లత లాసారా.
ఒక లేడీ.
అందరూ
ఈ కార్యక్రమం అభినందనీయంగా చెప్పుకుంటూ ధన్యవాదాలు సార్. ఇప్పుడు రోటరీ క్లబ్ నిర్వాహకులు మంచాల కృష్ణ.
అవుతుంటాయి. ఈ మధ్యనే క్యాన్సర్ డిటెక్షన్ క్యాంప్ చేసినాం, సిపిఆర్ ట్రై ట్రైనింగ్ చేసినాం, రాయికల్లో కూడా క్యాన్సర్ డిటెక్షన్ క్యాంప్ చేసినాం. ఇప్పుడు ఇది నెక్స్ట్ వచ్చే నెలలో జైపూర్ ఫుట్ వికలాంగులు కూడా జైపూర్ ఫుట్ క్యాంప్ కూడా నిర్వహించబోతున్నాం. మరి ఏ కార్యక్రమాలు రోటరీ క్లబ్ పరంగా చేసినప్పటికీ అందరూ అందరూ భాగస్వాములే. జగిత్యాల పట్టణంలో నాలుగు దశాబ్దాల ముందు రోటరీ మున్సిపల్ గ్రేవ్యార్డ్ శ్మశాన వాటిక, సత్యహరిశ్చంద్ర శ్మశాన వాటిక, అప్పుడు కుప్పాల ఆశాల గారు చైర్మన్గా ఉంటారు. వారు మేము రోటరీ సభ్యులంతా ఆ శ్మశాన వాటికను రోటరీ పరంగానే డెవలప్ చేసినాం. రోటరీ నిధులతో ప్రహారీ కూడా నిర్మించినాం. అందులో రోటరీ బోర్వెల్స్, రోటరీ గంగలు, బోర్వెల్స్ నాలుగు దశాబ్దాల ముందు రోటరీ బోర్వెల్స్ అందులో మేము ప్రొవైడ్ చేయడం జరిగింది.
తన ఒక తనకున్న పరిజ్ఞానంతో ఒక వైద్యుడిగా, ఒక శాసనసభ్యుడిగా, ప్రజాప్రతినిధిగా ముందుకు వస్తున్నటువంటి శాసనసభ్యుడు డాక్టర్ సంజయ్ కుమార్ గారు మాట్లాడుతున్న కోరుతున్నాను.
ఇంత మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసాం. డబ్బులు తక్కువనే కావచ్చు, యాభై అరవై వేలు ముచ్చటే కావచ్చు, కానీ ఒక్కళ్ళ క్యాన్సర్ అయితే ఐదారు లక్షలు, యాభై అరవై లక్షలు అవుతుంది ఒక్కళ్ళకంతే. కాబట్టి మీరందరూ కూడా దాంట్లో కొద్దిగా గట్టిగా ఉండాలి. చాలాసార్లు చెప్పిన చెప్పిన వాళ్ళే మీకు ఇస్తే కొద్దిగా చెప్పు. నేను ఈ రోజు మీ ద్వారా ఇంటింటికి కూడా తెలవాలి. మహిళా సంఘాల వాళ్ళు కూడా చెప్తున్నారు, ఇంటింటికి కూడా తెలవాలి. నేనైతే చెప్పిన మా ఇంట్లో కూడా ప్లాస్టిక్ కవర్లలో కూరగాయలు పెట్టిస్తే తీసుకపోకూడదు అని చెప్పిన నేను. వాస్తవంగా చెప్పిన. మళ్ళీ సారు ఏదో బయట ముచ్చట చెప్పాడు కదా, మళ్ళీ వేరే ముచ్చట అని చెప్పి చెప్తారు. పైగారు ఎప్పుడు కాదు, నేను అనే దాంట్లో వాస్తవం ఉన్నది. నా ఇంటికి అడిగలే మొదలు పెట్టారు. మా వంటలు ఈ పనులు ప్లాస్టిక్ కవర్లు లేసిస్తే అడిగలే తీసుకపోకూడదు, అడిషనల్ కలెక్టర్ గారు ఇంటికెళ్ళే తీసుకపోకూడదు, ఏమనుకోవాలి చెప్తున్నారు. కానీ దాంట్లో ఒక సంతృప్తి, సేవా కార్యక్రమం. మేమందరం కూడా దాదాపు ముప్పై నలభై ఏళ్ళకి వెళ్ళాం. నేను మెట్పల్లి దవాఖాన పెట్టగానే పంతొమ్మిది వందల తొంభై ఐదులో అధ్యక్షుడు నేను. వీడికి వచ్చినాక ఇరవై ఏళ్ళ కింద రెండు వేల ఐదులో అధ్యక్షుడు. అంటే అప్పటికి వంద సంవత్సరాలు అంటే రెండు వేల ఐదుకు మా మిత్రులు నన్ను వంద సంవత్సరం రోటరీ క్లబ్ ప్రపంచవ్యాప్తంగా కుంటోళ్ళు అనేటోళ్ళు, దేక్కునేటట్టు పోయేటోళ్ళు, పోలియో అనేటోళ్ళు లేకుండా చేసిన సంస్థ ఏదంటే రోటరీ సంస్థ. ఈ ప్రపంచంలో పోలియో వ్యాధి ఉండొద్దు అని చెప్పి ఆలోచన చేసి ప్రపంచం మొత్తం కూడా పోలియో నివారణకు అప్పుడు WHO, UNICEF వాళ్ళకు ప్రతి పోలియో చుక్కకు అయ్యే డబ్బులు కావచ్చు, ఆ చుక్కలేసే డబ్బాలు, ఐస్ packs, kits అన్నీ కూడా రోటరీ సంస్థ అందజేసింది.
Kids kids
మరి అలాంటి సంస్థలో మేము భాగస్వామ్యమైనందుకు గర్వపడుతూ పదిహేను వందల ఆపరేషన్లు ద్వివేది గారు ఇక్కడ ఫస్ట్ సబ్ కలెక్టర్గా ఉన్నప్పుడు గోపాలకృష్ణ ద్వివేది గారు పదిహేను వందల ఆపరేషన్లు చేసిన ఘనత ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ది, స్వచ్ఛంద సంస్థ అని చెప్పి ఈ సందర్భంగా తెలియదు.
Gopal Krishna
చెప్పుకుంటూ పోతే టవర్ కూలిపోయే దశలు ఉండే. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు సరైన తోటలు కట్టించారంటే వాళ్ళ కొడుకు పెద్ద డాక్టర్ అయితే ఇద్దరం పోయి చేయి దాపి తప్పేం లేదు ప్రజల కోసం. అప్పుడు కొన్ని డబ్బులు తెచ్చి దానికి దానికి జన్మభూమి కార్యక్రమం ఉంటుండే.
Satya Kidney Centre, doctor Ram Gopal Chelgarlu
అంటే యాభై వేలు ఇస్తే ఇంకా లక్ష సర్కారు ఇస్తుంది. అట్లా చేసి దానికంతా మంచిగా చేసి అక్కడ ఫౌంటైన్ అవన్నీ పెట్టిన. ఇప్పుడంటే ఇప్పుడు మా కలెక్టర్ అనుకుంటే ఫౌంటైన్ పెట్టచ్చు, ఆడికి పైప్ లైన్ కూడా ఉన్నది రెడీగా, కనెక్షన్ కూడా ఉన్నది.
ఉంది ఉంది కనెక్షన్ ఇప్పుడే
అంటే ఈ రకంగా సమాజంలో ఎన్నో ఉంటాయి. ఉడతా భక్తి అంటారు. రామునికి పెద్ద యుద్ధం చేస్తే ఉడత కూడా పోయి అలాగే ఇంత ఉసుక పోసిందట రాజులు మంచిగా. అట్లా ఉడతా భక్తిగా మా వంతుగా స్వచ్ఛంద సేవ కార్యక్రమంలో పాల్గొంటున్నాం. అవసరం ఉంటుంది ఖచ్చితంగా చెప్పాను సార్లు చెప్పినాం. ఇంకొక వారం చెప్పురు మీరు అందరు. ఈ అటెనక మా మున్సిపల్ కమిషనర్ గారు, శానిటరీ సిబ్బంది, మీరు ఖచ్చితంగా గట్టి చర్యలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.